Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ పంపిణీ చేయడానికి అన్నీ కూడా సిద్ధమైతే చేస్తుందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఏ ఏ డాక్యుమెంట్స్ వారి దగ్గర పెట్టుకుని అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే చెప్తాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సంబంధించి ఇప్పుడైతే కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. పెన్షన్ తీసుకునే వారు కూడా ఈ విధంగా అయితే పెన్షన్ అయితే తీసుకోవాలంటండి. సో కంపల్సరీ ఈ విధంగా పెన్షన్ తీసుకోకపోతే కనుక వారికైతే పెన్షన్ అయితే రాదండి. వారి యొక్క పెన్షన్ కూడా డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉందండి. పెన్షన్ తనిఖీలు కూడా జరుగుతున్నాయండి రాష్ట్రంలో, గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. పెన్షన్ తనిఖీలు కూడా కొనసాగుతున్నాయి. ఈ మే నెల ఎండింగ్తో మనకి ఆఫ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇంకా ఏంటంటే ఇక్కడ పెన్షన్లు అనేది తనిఖీలు కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇంకా కొనసాగే అవకాశం అయితే ఉంది. అయితే దివ్యాంగ పెన్షన్లు మాత్రమే ప్రధానంగా ఇక్కడ చెక్ చేస్తున్నారండి. సామాన్య భద్రతా పెన్షన్లు అయితే చెక్ చేయట్లేదండి, అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలంటే కనుక తప్పకుండా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉంటారో వీరందరికి సంబంధించి వయసు అనేది వారికి 50 సంవత్సరాలు ఉంటే కనుక వారికి సామాన్య భద్రతా పెన్షన్ అయితే వస్తుందండి. సామాన్య భద్రతా పెన్షన్ అయితే కనుక 4000 వారు పొందొచ్చు. వారు అప్లై చేసుకోవడానికి వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వారి యొక్క caste income date of birth certificate, అదేవిధంగా ఆధార్ కార్డులో ఏజ్ అనేది 50 సంవత్సరాలు, ఇక దీంతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే కనుక వీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక ఈ సర్టిఫికేట్స్తో పాటు దివ్యాంగ సర్టిఫికేట్ వారి దగ్గర ప్రీవియస్గా ఉంటే కనుక అదైతే పెట్టి అప్లై చేసుకోండి దివ్యాంగులు అయితే కనుక. లేకపోతే కనుక సదరం స్లాట్ బుక్ చేసుకుని మళ్ళీ ప్రభుత్వం చే మీరు మళ్ళీ దివ్యాంగ సర్టిఫికేట్ అయితే పొంది అప్పుడు అప్లై చేసుకోండి. దివ్యాంగ సర్టిఫికేట్లో మీకు ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు, ఆ పర్సంటేజ్ బట్టి మీకైతే 6,000 నుంచి 15,000 దాకా కూడా పెన్షన్ అయితే ఇస్తారండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు డిజబిలిటీ 100% ఉంది. సో మీరు యాక్సిడెంట్ల ద్వారా లేదా డిఫరెంట్ కొన్ని కేటగిరీల ద్వారా ఏంటంటే మీరు డిజబిలిటీ ఎక్కువ శాతం కలిగి ఉన్నారండి అనుకోండి. సో మీకు 15,000 అయితే ఇస్తారండి. ఎందుకంటే మంచానికే పరిమితం అయ్యి ఉంటారు కాబట్టి మీరు 100% డిజబిలిటీ మీకు ఆ యొక్క సర్టిఫికేట్లో ఉంటే కనుక సో అప్పుడు 15,000 అనేది మీకు పెన్షన్ అయితే ఇస్తారండి. లేదంటే కనుక కిడ్నీ సంబంధిత వ్యాధులు కానీ ఏదన్నా బ్లడ్ మార్చుకోవడం ఇట్లాంటి ఏమైనా డిసీజులు ఉంటే కనుక మీకు అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏంటంటే 10,000 అయితే ఇస్తారండి. అది నార్మల్గా ఫిక్స్ చేసిన అమౌంట్ అనేది 10,000 ఇవ్వడం అనేది అందరికీ ఇస్తారండి. ఒకవేళ కనుక మీకు అలాగా పెరాలసిస్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే కనుక. సో ప్రధానంగా ఏంటంటే ఇక్కడ డిజబిలిటీ శాతం అనేది 100% ఉంటే కనుక వారికైతే 15,000 ఇస్తారు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కూడా చెక్ చేస్తుందండి. వారికి నిజంగా వారికి ఎంత పర్సంటేజ్ ఉంది, నిజంగా ప్రాబ్లం ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తున్నారండి. పెన్షన్స్లో గతంలో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. అందుకనే పెన్షన్ తనిఖీలు చేస్తున్నారు. అందులోనే కూడా ప్రధానంగా దివ్యాంగ పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేస్తున్నారండి. మిగతా ఏ అయితే పెన్షన్స్ ఉంటాయో వాటి జోలికైతే ఇంకా వెళ్ళలేదు. సో ఫ్యూచర్లో వెళ్తే వెళ్ళొచ్చు, మనం చెప్పలేము అది వెళ్తుందా లేదని చెప్పేసి. కానీ రాష్ట్రంలో ప్రజెంట్ ఏంటంటే 89,000 పెన్షన్స్ అయితే స్పౌస్ పెన్షన్స్ అయితే ఉండిపోయినాయి. అంటే భర్త నుంచి భార్యకి ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన పెన్షన్స్ అండి. సో అలాంటి ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన పెన్షన్లు అన్నీ కూడా మంజూరు చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. అవన్నీ కూడా వర్క్ అయితే ప్రజెంట్ అయితే అవుతుంది. వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఈ యొక్క జూన్ నెల నుంచి కూడా ఇస్తామని చెప్పారు. సో ఎవరికైతే కంప్లీట్ అయిపోతాయో, ఎవరి అప్లికేషన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయో వారందరికీ ఇచ్చేస్తారండి. ఒకవేళ కనుక కంప్లీట్ అవ్వకపోతే కనుక సో తర్వాతలేండి జూన్ తర్వాత జూలై నెలకి సంబంధించి ఇస్తామని చెప్పారు. మొత్తం మీద సో జూలై నెల నుంచి కూడా మనకి ఏంటంటే కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే కొత్త పెన్షన్లు వచ్చేస్తాయండి జూలై నెలకు సంబంధించి. అదేవిధంగా ఈ నెల ఎండింగ్ నుంచి కూడా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి కూడా అప్లికేషన్స్ తీసుకునే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. సామాన్య భద్రత పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు చెప్పాను కదండి డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఉండాలండి. ఏజ్ అనేది 50 సంవత్సరాలు అయితే దాటైతే ఉండాలండి. 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా కూడా కొత్త పెన్షన్ అయితే మీకు అయితే ఇస్తారండి. ఈసారి పెన్షన్ తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ వారి దగ్గర పెన్షన్ కార్డు అనేది పెట్టుకోవాలి. దాంతోపాటు ఆధార్ కార్డు అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా యాక్యురేట్గా అయితే జరుగుతుందండి. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త డివైసెస్లో అయితే పంపిణీ అయితే చేశారు. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వారైతే వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ యొక్క పెన్షన్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని రూల్స్ కూడా వారికి అయితే సూచించడం అయితే జరిగిందండి. ఆ యొక్క రూల్స్ అన్నీ కూడా పాటించే మీకైతే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. అందుకనే తప్పకుండా మీ దగ్గర పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు అనేది ఉండాలండి. యాక్యురేట్గా మీరైతే పెన్షన్ తీసుకోవాలంటే కనుక, వారు కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలంటే కనుక అవన్నీ కూడా రూల్స్ అయితే వాళ్ళైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకైతే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అదేవిధంగా తంబ్ ఇష్యూస్ అయితే ఏముండవండి. పెద్దవారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా తంబ్ ఇష్యూస్ అయితే ఈసారి అయితే ఏమీ రావు. సో మ్యాక్సిమం ఏంటంటే ఆ యొక్క మిషన్ ద్వారా జస్ట్ మీరు టచ్ చేస్తే తంబు అనేది పడిపోతుంది. ఒకవేళ కనుక అంతకే తంబు తీసుకోలేదంటే కనుక సో ఫర్దర్గా ఏం చేస్తారంటే డైరెక్ట్ ఐరిస్ స్కాన్ చేసుకుని ఇచ్చేస్తారండి పెన్షన్ అనేది. సో ఈ రకంగా సర్వర్ ఇష్యూస్ కూడా ఏముండవండి. యాక్యురేట్గా మీకు పెన్షన్ పంపిణీ అనేది పొద్దున్న 7 గంటలు స్టార్ట్ చేస్తే సాయంత్రం 6 గంటల లోపు మ్యాక్సిమం అయితే కంప్లీట్ చేస్తారండి. ఒకవేళ మిగిలిపోతే కనుక తర్వాత రోజు అయితే ఇస్తారు ఈ యొక్క జూన్ నెలకు సంబంధించి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లు కూడా చాలా శ్రద్ధగా అయితే పంపిణీ చేయాలని, త్వరగా పంపిణీ చేయాలని చూస్తున్నారండి. విద్యార్థులు ఎవరైతే ఉంటారో దివ్యాంగ విద్యార్థులు వారికైతే డైరెక్ట్ అకౌంట్లు అయితే వేస్తున్నారు. ఎవరైతే కాలేజెస్లో చదువుతుంటారో వారికి, సో వాళ్ళకి ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. డైరెక్ట్ వారి అకౌంట్లో అయితే తీసుకుని డైరెక్ట్ అకౌంట్లోనే పెన్షన్ అనేది వేసేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్ కూడా మనకి ఏంటంటే త్వరలో అయితే ఇప్పిస్తామని చెప్తున్నారు. సో ప్రజెంట్ ఏంటంటే 89,000 పెన్షన్లు ఇవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత సో క్లియర్ కట్గా ఉంటుంది కాబట్టి తర్వాత సామాన్య భద్రత పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్స్ అప్లై చేసుకుంటే కనుక అవి కూడా మంజూరు చేస్తారండి. రాష్ట్రంలో ఇప్పటికే 65 లక్షల పైగా పెన్షన్లు అయితే ఉన్నాయండి. సో ఇస్తే కనుక మళ్ళీ 70 లక్షలు దాటే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు పెన్షన్స్ అయితే 4,000 6,000 ఇలాగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.